ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఇవ్వాలి అని తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కొట్లాడినప్పుడు పార్టీగా యూపీఏ చైర్పర్సన్గా సాంకేతికంగా లెక్కలేసుకుంటే రాష్ట్రం ఇవ్వడానికి ఏ కోశాన కూడా అవకాశం లేదు. రాజకీయ ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుంటే కూడా ఏమాత్రం ప్రయోజనం లేదు, నష్టం చేకూర్చే నిర్ణయమే. కానీ ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంత ప్రజల యొక్క పోరాటంలో న్యాయం ఉన్నది, ధర్మం ఉన్నది, ధర్మం వైపున నిలబడాలి, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని చెప్పి రెండు వేల నాలుగులో కరీంనగర్ గడ్డ మీద నుంచి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను గుర్తించిన శ్రీమతి సోనియా గాంధీ గారు ఎన్ని రాజకీయపరమైన ఒడిదుడుకులు వచ్చినా ఆంధ్రప్రదేశ్లో తీవ్రమైన నష్టం జరుగుతుంది, రెండవ ప్రపంచ యుద్ధంలో అణుబాంబు వేస్తే ఏ విధంగా అయితే మొక్క కూడా మొలవదని ఆ అణుబాంబు ప్రయోగం తర్వాత తెలుసుకున్న తెలంగాణ రాష్ట్రం ఇస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ అణుబాంబు ప్రయోగించిన పరిస్థితి వస్తుందని తెలిసి కూడా వార్డు మెంబర్ కూడా అక్కడ మిగలడు పార్టీలో అని తెలిసి కూడా ధర్మం వైపు నిలబడాలి, ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క హక్కులను కాపాడే బాధ్యత ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికైన పాలకులది, ప్రభుత్వాన్ని దాన్ని నిర్ణయించి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చిండ్రు. లెక్కలేసుకుంటేనో కేసీఆర్ లాంటి వాళ్ళు దీక్షలు చేస్తేనో వంద మంది కేసీఆర్లు పుట్టినా వెయ్యి సంవత్సరాలైనా తెలంగాణ రాష్ట్రం రాకపోతుండే. నా కుటుంబంలో నా సోదరుడో నాకు కావాల్సిన వ్యక్తి ప్రాణం విలువెంతో కేసీఆర్ ప్రాణం విలువ కూడా అంతే. కేసీఆర్ ప్రాణానికి ఏదో కొన్ని కోట్ల మంది ప్రాణాలకు విలువ ఉన్నంతగా విలువ కేసీఆర్ కుటుంబం అనుకొని ఉండొచ్చు. కానీ ఓ కానిస్టేబుల్ కిష్టయ్యనో, ఓ యాదయ్యనో, ఓ శ్రీకాంతాచారో, ఓ ఈశాన్ రెడ్డో, ఓ వేణుగోపాల్ రెడ్డో, ఏ పిల్లలైతే తెలంగాణ కోసం ఆత్మ బలిదానాలు చేసుకొని నిటారుగా నిలబడి రాష్ట్రాన్ని సాధించాలనుకున్నారో ఆ శ్రీకాంతాచారి ప్రాణానికి కేసీఆర్ ప్రాణానికి ఏమన్నా తేడా ఉందా? కేసీఆర్ ప్రాణం కేసీఆర్ కుటుంబానికి విలువైనది ఎట్లనో శ్రీకాంతాచారి కుటుంబానికి శ్రీకాంతాచారి ప్రాణం కూడా అంతే విలువైంది. ఇవాళ ఈ ప్రాణాలనే లెక్క పెట్టుకుంటే కేసీఆర్ ప్రాణం కూడా పన్నెండు వందల ఒకటే అవుతుండే. కేసీఆర్ పోతే వచ్చే నష్టమేముంటుండే?
కాబట్టి ఈరోజు శాశ్వతంగా ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి అన్న ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ ఆ నిర్ణయం తీసుకున్నది. రాష్ట్రం ఏర్పడ్డది. మరి ఏర్పడిన రాష్ట్రంలో గతంలో మనం ఏదైతే అంశాలను ప్రస్తావించినామో, మనవాడు కాదు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్పేవాడు, మట్టికి పోయినా ఇంటోడు పోవాలని. మట్టికి పోయినా ఇంటోడు పోవాలన్న ఆలోచనతోని తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామంటే మరి పది సంవత్సరాలలో ఒక దశాబ్ద కాలము అంటే ఒక జనరేషన్, ఒక జనరేషన్ మారుతున్న సందర్భంలో మనమేమి అడిగినాము అనేది పక్కన పెట్టండి. ఆయన ఏం చెప్పిండు ఏం చేయలేదు అనే దాని మీద మీరు దృష్టి పెట్టండి. ఆయన చెప్పిన నీళ్ళు వచ్చినాయా, ఆయన చెప్పిన నియామకాలు జరిగినాయా, ఆయన చెప్పిన నిధులు నిజంగానే పేద ప్రజలకు తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లోకి ఆ నిధులు వచ్చినాయా, పేదల సంక్షేమం కోసం, రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం నిధులు ఉపయోగపడ్డాయని ఈరోజు మనం నిలబడి ఆలోచన చేయాల్సిన సందర్భం. రెండవది, ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం కాలం మొత్తం మనం టీజీ అని కొట్లాడినాం తెలంగాణ స్టేట్కి. కేసీఆర్ వస్తేనే టీఎస్ అని చేసుకున్నాడు. ఎందుకు? టీఆర్ఎస్కు పోలే విధంగా ఉండడం కోసమే ఆర్ను సైలెంట్ చేసేసి టీఎస్ అని చేసుకున్నాడు. రాష్ట్ర అధికారిక ముద్ర రాచరిక పోకడలతో ఉన్నది. కాకతీయ తోరణం కావచ్చు, చార్మినార్ సింబల్ కావచ్చు, కులి కుతుబ్ షాహీల నుంచి కాకతీయుల వరకు రాచరిక పోకడలు తెలంగాణ సింబల్లో ఉన్నాయి. తెలంగాణ సింబల్ ఆఫ్ సాక్రిఫైజెస్, త్యాగాలు తెలంగాణ అంటే. తెలంగాణ రాష్ట్రం యొక్క అధికారిక చిహ్నము త్యాగాలతో కూడుకున్న త్యాగాలను గుర్తు చేసే విధంగా ఉండాల్సిన అధికారిక చిహ్నము రాచరిక పోకడలతో అక్కడ కనిపిస్తుంది. తెలంగాణ తల్లి ముఖంలో దర్పం ఉండాలి, ప్రేమ ఉండాలి, తెలంగాణ తల్లి యొక్క త్యాగం కనిపించాలి.